సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ వేణుగోపాలస్వామి దేవస్థానంలో శ్రీకృష్ణుని జన్మదినం సందర్భంగా ఉట్లు కొట్టే కార్యక్రమాన్ని ఏఐసిసి సభ్యులు రాంరెడ్డి సర్వోత్తం రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం స్వామివారి ఊరేగింపు ప్రచార రథాన్ని దేవాలయం నుండి బయటికి లాగారు. అనంతరం ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని ప్రారంభించారు.
కండువా కండువా అంటాడు కండువా. ఇంకో చెప్తాడు చూడు ఇక. ఆయన చెప్తాడు ఇక.
ఈ సందర్భంగా ఎవరైతే బూరెల స్తంభం ఎక్కి మొదట ముట్టుకున్నారో వారిని శాలువలతో ఘనంగా సన్మానించారు. అనంతరం పూజారి ఆలయ విశేషాలను వివరించారు.
మన పాంచరాత్ర ఆగమానుసారంగా సేవలు కైంకర్యాలు జరుగుతున్నాయి. ఇక్కడ మన కృష్ణుడు అనుకరించినటువంటి ఆ లీలలను అనుకరిస్తూ ఈ యాదవ ప్రముఖులందరూ కూడా ఈ సంవత్సరం ఈ కార్యక్రమం ఉట్లు కొట్టే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు.
ఈ కుర్రోళ్ళు ఇటు చూడమనండి, ఇటు చూడు.
మన పట్టణంలో చాలా ప్రసిద్ధి కలిగినటువంటి ఈ దేవాలయం పునరుద్ధరణకు చిన్నజీయర్ స్వామివారు వేంచేసి 86 నుంచి నాంది పలికి.
గారి దేవాలయానికి ఈరోజు ఉట్లు కొట్టే కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కమిటీ వారికి, ఇక్కడ సభ్యుల వారందరికీ కూడా, యాదవులు ప్రముఖులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇది మా అమ్మమ్మ గారి తల్లిగారి వారి దేవాలయం. వారు మొదటి నుంచి కూడా నాకు దాని ప్రాముఖ్యత చెప్తూ వచ్చినారు. ఇందాక అయ్యగారు చెప్పినట్టు దాదాపు 800 సంవత్సరాల పైన ఒక చరిత్ర కలిగిన దేవాలయం ఇది. ఈ దేవాలయం అభివృద్ధి చెందినా ఇంకా చెందాల్సింది చాలా ఉన్నది. ఎందుకంటే ఒక పవిత్రమైన ఒక మంచి అనుభూతి పొందుతాం దేవాలయంలో పోతే. ఎందుకంటే వెనుకట ఏదైతే దేవాలయంలో ఉన్న ఆ టెంపుల్ లోపల ఉన్న ఆర్కిటెక్చర్ కానీ ఇంకోటి కానీ చాలా ప్రశాంతమైన ఒక వాతావరణంలో ఉన్నాయి. వారు కూడా చెప్పినారు, అయ్యగారు ఒక్కరే ఈ టెంపుల్కి ఇప్పుడు కార్యక్రమాలు పెరిగినాయి, వారు కూడా సేవ చేయడానికి ఇబ్బందిగా ఉన్నది, సహాయక అర్చకులను నియమించాలని చెప్పి, సహాయ అర్చకులను నియమించాలని చెప్పి కూడా వారు కోరడం జరిగింది. ఎండోమెంట్ శాఖ వారితో మాట్లాడి దాని విషయంలో కూడా తప్పకుండా పాజిటివ్ సానుకూలమైన నిర్ణయం తీసుకుంటాము.